హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి. ఏకరాగం దశ సినీ గీతాలు అనే కాన్సెప్ట్తో నేను మీ ముందుకొచ్చాను. ఇది నా మూడవ సిరీసు. ఇంతకుముందు 2 సిరీస్ చేశాను. ఒక్కొక్క సిరీస్లో 10 రాగాలను గురించి మనము చర్చించుకున్నాము. ఈ మూడో సిరీస్లో ఇది రెండో రాగము. అంతకుముందు మనము అమృతవర్షిణి గురించి చర్చించుకున్నాము. ఇప్పుడు షణ్ముఖ ప్రియ గురించి తెలుసుకుందాము. షణ్ముఖ ప్రియ సంపూర్ణంగా కర్ణాటక సంగీతానికి సంబంధించిన రాగము. ఇది 56వ మేళకర్త రాగము, జనక రాగం కూడా ఇది. అంటే మనము అంతకుముందు ఏం చెప్పుకున్నాము? 72 మేళకర్త రాగాలు, 36 శుద్ధ మధ్యమ రాగాలు, 36 ప్రతి మధ్యమ రాగాలు అని చెప్పుకున్నాం కదా. ఈ 72 మేళకర్త రాగాల్ని 6 రాగాలని ఒక చక్రంగా విభజించి మొత్తము 12 చక్రాలుగా తయారు చేశారనమాట. 12 ఆరుల 72 రాగాలైనాయి. అంటే ఈ ఒక్కొక్క చక్రంలో 6 రాగాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, దానికి ఒక్కొక్క పేరు పెట్టారనమాట. ఇందు చక్రము, నేత్ర చక్రము, అగ్ని చక్రము, బాణ చక్రము అలా పేర్లు పెట్టారు. అట్లా ఇది 56వ మేళకర్త రాగం అవడం వలన ఈ రాగము 10వ చక్రమైన దిశ చక్రంలో ఉంటుందన్నమాట షణ్ముఖ ప్రియ అనే రాగం. అసలు ఈ రాగాన్ని మొదట్లో అయితే చామరము అని పిలిచేవారు. అంటే ఈ రాగం ఎట్లా ఉంటుందంటే చల్లగా హాయిగా వింజామరతోనూ విసనకర్రతోనూ ఎండాకాలంలో విసిరితే ఎలా ఉంటుందో అంత హాయిగా ఉంటుందట. అందుకని దీన్ని చామరం అని పిలిచేవారు. కానీ రాగ విభజన జరిగిన తర్వాత దీనిని 10వ చక్రమైన దిశ చక్రంలో వేసి దీనికి షణ్ముఖ ప్రియ అని నామకరణం చేయడం జరిగింది. ఈ రాగము కరుణ, భక్తి, శాంతరసాలకు అనువైన రాగము. ఈ రాగం యొక్క ఆరోహణ అవరోహణ చూసినట్లయితే సరిగమ పదనిస సనిదప మగరిస, సంపూర్ణ రాగం కాబట్టి సరిగమ పదనిస సనిదప మగరిస మొత్తం ఉంటుంది. స్వరస్థానాలు చూసినట్లయితే షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతరగాంధారము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, కాకలి నిషాదము ఉంటుంది. నేను ఒకసారి పాడితే మీకు ఈ రాగము ఆరోహణ అవరోహణ కొంచెం అర్థమవుతుంది. సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా.
సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స ఇదన్నమాట. ఈ రాగంలో చాలా కీర్తనలు ఉన్నాయి. మొట్టమొదటిగా ముత్తుస్వామి దీక్షిత రచించిన కీర్తన సిద్ధి వినాయకం అనిశం చింతయామ్యహం ప్రసిద్ధ గణనాయకం విశిష్టార్థదాయకం వరం సిద్ధి వినాయకం అనిశం. చరణంలో భాద్రపదమాస చతుర్జాం బ్రాహ్మణాది పూజితం పాశాంకుశధరం ఛత్రచామర పరివీజితం. ఛత్రంతో చామరంతో స్వామిని కొలుస్తున్నామని ఇది ఒక అర్థము. చామరం అంటే అంతకుముందు ఈ రాగానికి చామరం అన్న పేరున్నది కదా, ఆ చామరం అని అక్కడ ప్రకటించినట్లు అయిందనమాట. ఇది కాక హరికేశ నల్లూరు ముత్తయ్య భాగవత రచించిన కీర్తన వళ్ళీ నాయక నీవే గతియని అని ఒక కీర్తన ఉంది. ఇది కాక పట్నం సుబ్రహ్మణ్యయ్య రచించిన కీర్తన మరి వేరేది ఎవరయ్య రామ మాటి మాటికి నీ, ఇది ఒక కీర్తన. అన్నమయ్య కీర్తన అయితే అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రినిదే రూపము అణురేణు పరిపూర్ణమైన రూపము, ఇది ఒకటి. ఇక బాలమురళీకృష్ణ గారు ఒక వర్ణం రచించారు షణ్ముఖప్రియ రాగంలో, చాలా కష్టతరమైనది. ఓంకార ప్రణవ నాదోద్భవ శృతిలయ స్వర అన్న కీర్తన. అంటే మధ్య చరణంలో పద నీరాజములే నమ్మితి శాశ్వతమై సుఖమైనవి పద నీరాజములే, చాలా బాగుంటుంది ఇది.
ఇక షణ్ముఖ ప్రియ, షణ్ముఖ ప్రియ అంటే సుబ్రహ్మణ్య స్వామి, షణ్ముగుడికి ప్రీతికరమైన రాగం షణ్ముఖ ప్రియ అనమాట. అంటే మామూలుగా స్వామిని కందన్, వేలన్, కుమరన్, షణ్ముగన్ ఇట్లా పిలిచి ఆరాధించేవాళ్ళు తమిళులు ఎక్కువగా ఉంటారు. తమిళంలో కొన్ని పాటలు ఉన్నాయి, అవి కూడా కొంచెం చూసుకుందాము. అందులో ముఖ్యమైనది పాపనాశం శివన్ రచించింది. శరవణ భవాయను తిరుమంతిరం తనై సదా జపియనావే, ఓం శరవణ భవాయను తిరుమంతిరం తనై సదా జపియనావే. ఇది కాక మహారాజపుర సంతానం గారు ప్రతి కచేరీలో పాడేవాళ్ళు అనమాట. ఇది ఒక సినిమా, దైవం అనే ఒక సినిమాలో అనుకుంటా ఈ పాట. మరుదమలై మామణియే మురుగయ్యా అయ్యా దేవరిన్ కులం కాకుం వేలయ్యా అయ్యా మరుదమలై మామణియే మురుగయ్యా. ఇది కాక కేబి సుందరాంబాళ్ ఆమె అవ్వయ్యారు సినిమాలో పాడుతుంది. పళం నీయప్ప జ్ఞాన పళం నీయప్ప తమిళ జ్ఞాన పళం నీయప్ప అంటే మురుగన్ గురించేనమాట. సుబ్రహ్మణ్య స్వామిని అవ్వయారు కలిసినప్పుడు పాడే పాట ఇది. ఇది కాక సుబ్రహ్మణ్య స్వామి గురించి అరుణగిరినాథర్ అనే ఆయన తిరుప్పుగళ్ అని రచించారు తమిళంలో. చాలా టఫ్గా ఉంటుంది ఇది. ముత్తైత్తరు పత్తి తిరునగ అత్తిక్కిరి సత్తి శరవణ ముత్తు కురువిత్తు గురు పరయన బోధుం ఇలా వస్తుంది అది. ఇక ఇందులోనే కాక అంటే తెలుగు, తమిళ, మలయాళ, కన్నడలో ఎక్కువగా షణ్ముఖప్రియ రాగంలో ఉన్నాయి. మలయాళంలో ఒక పాట చెప్పుకుందాం, జేసుదాస్ గారు పాడిన పాట. ప్రాణహర్షం ఏగిడువాన్ దేవదయాయ్ నీ అరుగిల్ స్వరగంగయాయ్ மொழிகி வரு மம ஜீவனில் సంగీతమాయ్ సుధారసం పగరువన్ వా దేవి నిన్ రూపం పాడుం ప్రియరాగం. చాలా బాగుంటుంది ఈ పాట కూడా. ముఖ్యంగా ఈ షణ్ముఖప్రియ రాగాన్ని మంద్రం కన్నా మధ్య తారస్థాయిల్లో కంపోజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే గాయకుల స్వర సంచారానికి కానీ, గాయకుని యొక్క శక్తి సామర్థ్యాలు చాటుకోవడానికి కానీ మంద్ర మధ్యస్థాయి తారస్థాయిలో బాగుంటుందట ఈ రాగం. అందుకని ఎక్కువగా పాటలన్నీ కంపోజ్ చేసేటప్పుడు పై స్థాయిలోనే కంపోజ్ చేస్తారు. ఇది షణ్ముఖ ప్రియ రాగాన్ని గురించిన సమాచారము. ఇప్పుడు మనము 10 పాటలు అంటే షణ్ముఖ ప్రియ రాగంలో వచ్చే తెలుగు సినిమా పాటలు లేదా తెలుగులో వచ్చే 10 పాటల గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనము పాటలు చెప్పుకుందాము. మొదటగా ఎంఎల్ వసంతకుమారి గారు భూకైలాస్ సినిమాలో పాడిన పాట షణ్ముఖ ప్రియ రాగంలో. మున్నీట పవళించు నాగశయన, మున్నీట పవళించు నాగశయన, చిన్నారి దేవేరి సేవలు జయపాల, మున్నీట పవళించు నాగశయన, నీనాభి కమలాన కొలువు తీరి, ఆ నీనాభి కమలాన కొలువు తీరి, వాణి సుభుజ పీటి బరువేసి, వాణి సుభుజ పీటి బరువేసి, పాల మున్నీట పవళించు నాగశయన. మహావిష్ణు మీద పాట. తర్వాతి పాట కొత్త జీవితాల సినిమాలో జానకి గారు సుశీల గారు పాడిన పాట, ఇళయరాజా గారి సంగీతము, వేటూరి గారి రచన ఈ పాట. తం తననం తన తాళంలో రసరాగంలో మృదునాదంలో నవజీవన భావన పలికెనులే. తం తననం తన తాళంలో రసరాగంలో మృదునాదంలో నవజీవన భావన పలికెనులే. నవభావన ఏ సుమమోహనమై ఆపై పిలుపై వలపై కళలొలుకగా తం తననం తన తాళంలో రసరాగంలో మృదునాదంలో నవజీవన భావన పలికెనులే. ఇది కూడా షణ్ముఖ ప్రియ. ఇక సుసర్ల దక్షిణామూర్తి గారి సంగీతంలో వచ్చిన పాట సంతానం సినిమా నుంచి. అక్కినేని గారు సావిత్రి గారు నటించిన సినిమా ఇది. అందులో సావిత్రి గారి మెరవెప్పుల కోసము అక్కినేని గారు పాడే పాట ఇది. దేవి శ్రీదేవి మొరలాలించి పాలించి నన్నేలినావే, దేవి శ్రీదేవి మదిలోని నిన్నే మరువను దేవి నీ నామ సంకీర్తనే చేసేదా ఆ దేవి శ్రీదేవి. ఈ పాట కూడా షణ్ముఖ ప్రియ రాగమే. తర్వాతి పాట సప్తపది సినిమాలో సుశీల గారు పాడిన పాట. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. ఇది తర్వాత చరణం కూడా. శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి, అదంతా షణ్ముఖప్రియ రాగంలో వస్తుంది. తర్వాత చరణాలు మారిపోతాయి, అంటే కొంచెం రాగమాలిక ఈ పాట. శ్రీహరి ప్రణయాంబురాశి, అది అఠాణ అనమాట. సో మళ్ళీ పల్లవికి వచ్చినప్పుడు అఖిలాండేశ్వరి అంటే షణ్ముఖ ప్రియకు వచ్చేస్తుంది అనమాట అది. ఇక తర్వాత పాట నేను పాడతాను, నేను చరణం పాడతాను, పల్లవిలోకి వచ్చేసరికి మీకే అర్థమైపోతుంది అది ఏం పల్లవి అనేసి. ఒక చిన్న క్విజ్ అనమాట మీకు. పలుకు రాగమధురం నీ బ్రతుకు నాట్య శిఖరం, సప్తగిరులుగా వెలిగే సుస్వరాల గోపురం. పలుకు రాగమధురం నీ బ్రతుకు నాట్య శిఖరం, సప్తగిరులుగా వెలిగే సుస్వరాల గోపురం. అలరులు కురియగనాడినదే అలకల కులుకుల అలమేల్మంగా, అన్న అన్నమయ్య మాట అచ్చతేనె తెలుగు పాట, పల్లవించు పద కవితలు పాడి. అర్థమైపోయి ఉంటుంది బాలుగారు పాడిన పాట, ఇళయరాజా గారి సంగీతము, సినిమా సాగర సంగమం. బావి మీద కమలాసన్ గారు పాడే పాట. తకిట తదిమి తకిట తదిమి తందాన, హృదయ లయల జతుల గతుల తిల్లాన, తడబడు అడుగుల తప్పని తాళాన, తడిసిన పెదవుల రేగిన రాగాన, శృతి నిలయని ఒకటి చేర్చి తకిట తదిమి తకిట తదిమి తందాన, హృదయ లయల జతుల గతుల తిల్లాన. తర్వాత ఇంకొక పాట ఉంది, కలెక్టర్ జానకి సినిమాలో నాగభూషణం గారికి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట ఇది. అంటే కుచేలోపాఖ్యానం లాగా సాగుతుంది అది. అంటే మనకి నాగభూషణం గారి విషయం తెలుసు కదా, ఆయన వెటకారంగా వ్యంగ్యంగా ఉంటుంది పాట అంతా.
ఆ ప్రకారంగా దరిద్ర నారాయణ బిరుదాంకితుండు అని మొదలవుతుంది పాట. అంటే అది ఇదనమాట కుచేలోపాఖ్యానము, హరికథ. అయితే అందులో మధ్యలో ఒక అంటే కుచేలుడు కృష్ణుడి దగ్గరికి వచ్చినప్పుడు కృష్ణుడు అడుగుతాడు, నువ్వు నా కోసం ఏం తీసుకొచ్చావు మిత్రమా అని అడగడం. అది మామూలుగా వెటకారంగా వ్యంగ్యంగా ఉంటుంది. ఆ పార్టు షణ్ముఖ ప్రియ రాగంలో ఉంటుంది. వచ్చితివా బాల్యమిత్రమా, ఏమి తెచ్చితివో నాకు చెప్పుమా, కాశ్మీరు శాలువైన తేలేదా తేలేదా, గాడ్రేజీ బీరువైన తేలేదా, ప్రెషరు కుక్కరు కొని రాలేదా, కుట్టు మిషనైన మోసుకు తేలేదా, దండైనా యాపిలు పండైనా ఆంధ్ర ఫేమస్ బందరు లడ్డైనా, అంతో ఇంతో అర్పించనిదే అనుకున్న పని అసలే జరగదు. ఇలా సాగుతుందన్నమాట. ఇక తర్వాత పాట అందం కోసం పందెం సినిమాలో జానకి గారు సుశీల్ గారు పాడిన పాట ఇది. భారతి విజయలలిత దీనికి నృత్యం చేస్తారు ఈ పాటకి. చంద్రలోకంలో అన్నమాట. బాగుంటుంది ఈ పాట. అసలు ఈ పాటను కనుక ఏదైనా పోటీల్లో పాడితే డెఫినెట్గా ప్రైజ్ వస్తుంది, అంత మంచి పాట ఇది. ఎందుకో అంటే సెమీ పాపులర్ సాంగ్ ఇది. గానమే కళలందు కడుమిన్నా, గానమే కళలందు కడుమిన్నా, అలా భువిలో దివిలో ఎవరేమన్నా సామగాన సుధ సాటి రాదు కదా, విలాస కలాప గరిమ ఏదైనా, నాట్యమే కళలందు కడుమిన్నా, అలా కలలో ఇలలో ఎవరేది కన్నా జీవరాశి కళగీటు రాదు కదా, వినోద నినాద పటిమ ఏదైనా. కష్టమే, అంటే చివరిలో జతులు స్వరాలు అన్నీ వస్తాయన్నమాట ఈ పాటలో. బాగుంటుంది ఈ పాట. ఇంకా నా తమ్ముడు సినిమాలో ఒక పాట ఉంది. రాజబాబు జయకుమారి నటించిన ఒక సన్నివేశంలో బాలు గారు వసంత గారు పాడిన పాట ఇది. ఈ పాట సరిగమ్మ పదని సంతోషమైపోయేరా, సరిగమ్మ పదని సంతోషమైపోయేరా, అందగాడ నిన్ను చూడ వయసు విరిసి మనసు మురిసే సట్టికమ్మ పద్దనీస సంతోషమైపోయేరా. అప్పుడు బాలు గారు పాడతారు, అంటే రాజబాబు గారి వాయిస్లో. నీ సొద విన్నాను పింఛము కొన్నాను రిక్షాలు వచ్చాను దర్శనమిచ్చాను అని పాడతారు ఆయన. కలలో కనిపించి పులకలు పెంచావురా, ఇంక పైన తాళసాల జాలి బూని ఏలుకోర సట్టికమ్మ పదనీస సంతోషమైపోయేరా. చక్కగా ఒక జావళి లాగుంటుంది, కాకపోతే హాస్యరస ప్రధానంగా ఉంటుంది ఈ పాట. తర్వాత పాట విప్రనారాయణ సినిమాలో చివరి సీన్లో అనమాట. అంటే విప్రనారాయణ మీద ఆయన శ్రీరంగనాథుని ఆలయంలో బంగారు పాత్రను దొంగిలించాడనే అపవాదు మోపడం వల్ల ఆయన చివరిలో పాడతాడనమాట. ఆయన చేతులను ఖండించమని రాజుగారు ఆజ్ఞయిస్తారు. అప్పుడు వచ్చే పాట ఇది. రంగా కావేటి రంగా శ్రీరంగ రంగా నాపైన్బడి దైవధనాపహరణ నేరము ఆ పాపమిసుమంతనే నిరుంగా వాదు నెడబాపి కాపాడవయ్య రంగా. ఇది షణ్ముఖ ప్రియలోనే ఉంటుంది. తర్వాత దండకం వస్తుంది, శ్రీరంగరంగా విహంగేంద్ర రాజత్తురంగా, అలా దండకం లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. తర్వాత పాట మనందరికీ బాగా తెలిసిన పాట, ఘంటసాల గారు పాడిన పాట. తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ, తిరువేంకటాధీశ జగదీశ కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ, కోటి చేతులు నిన్ను కోరి జోతలు చేయ, కోరికల తీర్చేటి కొంగు బంగారమై కొండలేడింటిపై కొలువు తీరేవయ్య, తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ, తిరువేంకటాధీశ జగదీశ జగదీశ జగదీశ.
ఇలా 10 పాటలు చెప్పుకున్నాము. చివరి పాట మాత్రం సినిమా పాట కాదు, ఇది ప్రైవేట్ సాంగ్. ఇలా వెతికితే ఇంకా దొరుకుతాయేమో బహుశా. నేను చాలా వరకు శోధించినప్పుడు ఇవి మాత్రమే నాకు దొరికాయి. ఇది షణ్ముఖ ప్రియ రాగంలో వచ్చే పాటలు. మీకు నా ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. చాలామంది బాగా మహాపండితులు, గొప్ప గొప్ప విద్వాంసులు కూడా చూస్తున్నట్లున్నారు. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నాకు తెలిసిన పరిమిత జ్ఞానంతో ఏదో చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేస్తున్నాను, వేరే ఏ ఉద్దేశం లేదు. ధన్యవాదాలు.